మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంచోరు కాబట్టి ఓకే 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 పదిహేను నెలల నుంచి ఓకే నాకు కన్ఫామ్ కాలేదు మా గౌరవ ముఖ్యమంత్రి మంచోరు కాబట్టి మీరు పదిహేను నెలలు పదిహేను నెలల నుంచి ప్రశాంతంగా పండుకుండ్రు లేకపోతే నిన్న ఒక లెక్క రేపటి నుంచి ఇంకో లెక్క ఉంటుంది మీరు గుర్తుపెట్టుకోరండి మీరు మీరు అంటుండ్రు సరే మీరు అనండి అధ్యక్ష ఏదేమైనా నేను రాజకీయాల దగ్గర పోరా విద్యుత్ రంగంలో మా ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్గారు గారు వాళ్ళు పనిచేసే తీరు కానీ మీరు చేసిన పాపాలని కడగాలంటే ఎవరో దేవుడు వస్తే వస్తా తొందరపడకండి ఎందుకు నేను రాజకీయాల్లో లేను అధ్యక్ష అధ్యక్ష నేను డీటెయిల్గా అధ్యక్ష రెండు వేల ఇరవై తొమ్మిది మళ్ళీ ఎందుకు తొందరపడ రాజగోపాల్ రెడ్డి గారు ఇగో మా మా ముఖ్యమంత్రి గారు అధ్యక్ష హోమ్ మినిస్టర్ అంటారు కదా అధ్యక్ష రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు మీరు మీ ప్రభుత్వ హయాంలో మీరు ఏ విధంగా పోలీసుల్ని అధికారాన్ని అడ్డం పెట్టుకొని అరాచకం సృష్టించి మునుగోడు ఉప ఎన్నికతో సహా ఏ విధంగా మీరు చేసిండ్రో మాకు తెలుసు అదే పదిహేను నెలల కాలంలో మా ప్రభుత్వం ఎంత ప్రశాంతంగా మీరు ఎంత రెచ్చగొట్టినా సరే మేము మీ మీ ట్రాప్లో భర్తలేము ప్రశాంత వాతావరణం నెలబెట్ నెలకొల్పు మీ నాక మీరు అధికారాన్ని అడ్డం పెట్టుకొని పోలీసులు అడ్డం పెట్టుకొని మేము పని చేయట్లేదు పని చేయము కూడా ఇది కాంగ్రెస్ పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ ఇది కుటుంబ పార్టీ కాదు ఒక ప్రాంతీయ పార్టీ కాదు ఒక జాతీయ పార్టీ అధ్యక్ష వీళ్ళు చెప్పిన సబ్జెక్టులకు నేను డిబేట్ కానీ కానీ కరెంట్ గురించి మాట్లాడతా అధ్యక్ష ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ కూడా వాళ్ళు అనుకున్నారు అసలు వీళ్ళు పరిపాలన చేతగాలు ఎట్లా అధికారంలోకి వస్తాం అయినా కానీ మేమే చాలా తెలివి కలెలా వీళ్ళకి ఎవరికి తెలివి లేదు మీరు పరిపాలించలేరు అనుకున్నారు ఒక్క రోజు కూడా వాళ్ళకంటే కరెంటు పోకుండా అత్యధికంగా గరిష్టంగా హైయెస్ట్ రికార్డు కూడా కరెంటు మా కాంగ్రెస్ పార్టీలో అందించిన అధ్యక్ష ఉచితంగా పేదలకు ఇచ్చిన రెండు వందల యూనిట్లు కూడా కరెంటు కూడా గృహాలకు అందిస్తున్న అధ్యక్ష అంటే మీకు నిద్ర పట్టలేదా జీర్ణించుకోలేకపోతుండరా మేము చేయలేనా అనుకుంటున్నా అధ్యక్ష నేను చెప్తా అధ్యక్ష విద్యుత్ సరఫరా స్థితి చెప్తా అధ్యక్ష మీకు యాదాద్రి పవర్ ప్లాంట్ విషయంలో కానీ మిగతా పవర్ ప్లాంట్ల విషయంలో కానీ రిన్యూబుల్ ఎనర్జీ విషయంలో కానీ ఈ ప్రభుత్వం చిత్తదృష్టితో పనిచేస్తుంది రాబోయే పది నుంచి పదిహేను సంవత్సరాలకు సరిపోయే ప్రణాళికలు కూడా తయారు చేస్తాం మీరు ఆ విషయంలో ఏం బాధపడకండి మీకంటే మంచిగా మేము చేస్తాం రాష్ట్ర ప్రజలకు కరెంటు ఉచితంగా రైతులకు అందిస్తాం మీరు అందించిన దానికంటే మెరుగైన విద్యుత్ అందిస్తాం అధ్యక్ష పేదలకు గృహాలకు అందించే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఉంది అధ్యక్ష ఈ నెంబర్ చెప్పాలంటే చాలాసేపు పడుతుంది అధ్యక్ష వాళ్ళు చేసిన తప్పులు చెప్పాలంటే ఎప్పుడు తప్పులు చెప్పినా వాళ్ళు మీదికి వస్తున్నారు లెల్లే అవుతుంది మీకు కొంచెం అర్థం చేసుకోండి ఏం తప్పులు చేసిండ్రు మీకు అర్థం చేసుకోండి ఏమైనా అంటే నిఘ్రా పడతలేదు మీకు మీకు ఎంతసేపు ఆ సైరన్స్ అప్పులు బుగ్గకారు లేని అలవాటు అయిపోయిన ప్రాణం ఆ సైరన్స్ అప్పులు లేక పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు అంతా అధ్యక్ష ఈ యాదాద్రి పవర్ ప్లాంట్ విషయంలో కూడా అధ్యక్ష ముఖ్యమంత్రి గారు స్వయంగా మా బతి విక్రమార్క గారు క్లోజ్ మానిటరింగ్ చేసి